నమస్తే ఫ్రెండ్స్, ఆంధ్రప్రదేశ్లో ఉచిత బస్సు పథకం, మహిళలకి ఉచిత బస్సు పథకం యాక్చువల్గా సంక్రాంతి నుంచి ప్రారంభం కావాల్సి ఉంది. అయితే అధికారులు ఆల్రెడీ ఒక నివేదిక ఇచ్చారు. ఇంకొకటి క్యాబినెట్ సబ్ కమిటీ కూడా ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు ఏర్పాటు చేశారు. వివిధ రాష్ట్రాల్లో ఉచిత బస్సు పథకం అమలవుతోంది. అక్కడ పరిస్థితులను ఒకసారి అధ్యయనం చేయండి. ఎందుకంటే ఒక్కసారి ప్రారంభించిన తర్వాత ఇది విజయవంతంగా ముందుకు పోవాలి, ఎలాంటి లోటుపాట్లు ఉండకూడదు. ఈ ఉచిత బస్సు పథకం ప్రారంభమైన తర్వాత ఇటు మహిళలకు సౌకర్యంగా ఉండాలి, అలాగే దీనివల్ల ఎవరైనా ఎఫెక్ట్ అయితే వాళ్ళకు కూడా మనం న్యాయం చేసే విధంగా ఉండాలి. కాబట్టి సమగ్రమైనటువంటి నివేదికను ఇవ్వండి అని చెప్పి ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు క్యాబినెట్ సబ్ కమిటీని దీని మీద, ఈ పథకం మీద వేశారు. ఎక్కడైతే ఏ రాష్ట్రంలో అయితే ఉచిత బస్సు పథకం ప్రారంభమవుతుందో అక్కడికి వెళ్ళి మీరు అధ్యయనం చేయండి. అక్కడ మంత్రులతో మాట్లాడండి, అక్కడ అధికారులతో మాట్లాడండి, అక్కడ బస్సుల్లో తిరిగి మహిళల స్పందన కూడా మీరు తెలుసుకోండి అని చెప్పి క్యాబినెట్ సబ్ కమిటీని ఏర్పాటు చేశారు. ఇందులో రవాణా శాఖ మంత్రి రాంప్రసాద్ రెడ్డి ఉన్నారు, అలాగే హోంమంత్రి అనిత, తర్వాత సంధ్యారాణి, వీళ్ళు ముగ్గురు కూడా ప్రస్తుతం ఆయా రాష్ట్రాల్లో తిరుగుతూ ఉన్నారు, అధ్యయనం చేస్తూ ఉన్నారు. ప్రభుత్వం మీద ఎలాంటి భారం పడుతుంది, దీనికి అక్కడ రాష్ట్ర ప్రభుత్వాలు ఏం చేస్తూ ఉన్నాయి, అక్కడ మహిళలు సాటిస్ఫాక్షన్తో ఉన్నారా లేదా, వీటన్నిటి మీద అధ్యయనం చేసి సమగ్ర నివేదికను ఇవ్వండి. అలాగే ఆర్టీసీ మీద ఎంత భారం పడుతుంది, దీనికి మనం ఏ విధంగా చేయాలి, ఎలాంటి ప్లానింగ్తో వెళ్ళాలని చెప్పి అధికారులు కూడా దిశానిర్దేశం చేశారు చంద్రబాబు నాయుడు గారు. ప్రస్తుతం క్యాబినెట్ సబ్ కమిటీ ఈ పథకానికి సంబంధించి ఏర్పాటు చేసిన మంత్రివర్గ ఉపసంఘం మొత్తం ఆ మూడు రాష్ట్రాల్లో తిరుగుతోంది, అధ్యయనం చేస్తోంది. ఇప్పటికే ఆ సబ్ కమిటీ ఒక అంచనాకు కూడా వచ్చేసింది. రాష్ట్ర ప్రభుత్వం మీద పడబోయే భారం దాదాపు ఒక నెలకు వచ్చేసరికి 500 కోట్ల రూపాయలు భారం పడే అవకాశం ఉన్నట్టుగా తెలుస్తోంది. ఎందుకంటే ప్రతిరోజు కూడా 16 నుంచి 17 కోట్ల రూపాయలు ఆదాయం వస్తుంది ఆర్టీసీకి. మొత్తం ఈ టికెట్ ఇవ్వటం వల్ల 16 నుంచి 17 కోట్ల రూపాయలు. మహిళలు మాత్రం 6 నుంచి 7 కోట్ల రూపాయలు, మహిళా ప్రయాణికుల వల్ల 6 నుంచి 7 కోట్ల రూపాయల ఆదాయం ఆర్టీసీకి వస్తోంది. ఇప్పుడు ఈ పథకం అమల్లోకి వస్తే ఈ ఆదాయం అనేది ఆర్టీసీ కోల్పోతుంది. సో దీన్ని ప్రభుత్వమే భరించాల్సినటువంటి పరిస్థితి ఉంది. అంటే 6 నుంచి 7 కోట్లు అంటే దాదాపు వారానికి వచ్చేసరికి 200 కోట్ల రూపాయలు నష్టం వస్తుంది. సంవత్సరానికి ఇంకా వందల కోట్లు పెరిగే అవకాశం కనిపిస్తోంది. సో డెఫినెట్గా ఇంకా జీతాలు కూడా ప్రభుత్వం ఆర్టీసీ ఉద్యోగులకి ప్రభుత్వమే జీతాలు ఇస్తుంది, అదొక 300 కోట్లు, దాదాపుగా నెలకి 500 కోట్లు. అంటే ఎన్ని వందల కోట్లు నష్టం వచ్చినా సరే భరించడానికి ప్రభుత్వం సిద్ధంగా ఉంది. డెఫినెట్గా మనం మహిళలకు ఒక హామీ ఇచ్చాము, ఆ హామీని సంక్రాంతి నుంచి మనం ప్రారంభించాల్సి ఉంది. అయితే మరింత సక్సెస్ఫుల్గా దీన్ని ముందుకు తీసుకుపోవాలంటే సమగ్రమైనటువంటి నివేదిక మీరు ఇవ్వండి అని చెప్పి కొంత ఒక నెల రెండు నెలలు లేట్ అయినా సరే మనం ప్రారంభిద్దామని చెప్పి చంద్రబాబు నాయుడు గారు చెప్పారు. సో అందుకే ఆ క్యాబినెట్ సబ్ కమిటీ అనేది సమగ్రమైనటువంటి నివేదికను, విధి విధానాలతో కూడినటువంటి నివేదికను అందించే పనిలో ఆ క్యాబినెట్ సబ్ కమిటీ అనేది పనిచేస్తూ ఉంది. ఉగాది నుంచి ఎట్టి పరిస్థితుల్లో ఉగాది నుంచి మహిళలకు ఉచిత బస్సు ప్రయాణం అనేది జరిగి తీరాల్సిందని చెప్పి చాలా సీరియస్గా ఇన్స్ట్రక్షన్స్ ఇచ్చారు. ఆ విధంగా అధికారులు కూడా ప్రస్తుతం పనిచేస్తున్నారు. ఈ పథకం అమల్లోకి వచ్చిన తర్వాత ఇప్పుడు ప్రతిరోజు కూడా 40% మంది మహిళలు ప్రయాణిస్తూ ఉన్నారు. 60% పురుషులు ప్రయాణిస్తున్నారు ఆర్టీసీ బస్సుల్లో. ఇది ఈ పథకం అమల్లోకి వచ్చిన తర్వాత మహిళలు ఇంకా 20% పెరిగినా పెరగవచ్చు అని చెప్పి అధికారులు ఒక అంచనాకు వచ్చారు. అప్పుడు 50-60% మహిళల ప్రయాణికుల సంఖ్య పెరిగే అవకాశం ఉంది. దానికి తగ్గట్టుగా మనం బస్సులు కూడా పెంచుకోవాల్సినటువంటి అవసరం ఉందని చెప్పి ఆల్రెడీ ఒక నివేదిక ఇచ్చింది. 2000 బస్సులు, కొత్త బస్సులు తీసుకొచ్చేందుకు ప్రయత్నం చేస్తూ ఉన్నారు. మరొక వైపు 10,000 మంది అదనపు సిబ్బందిని కూడా నియమించుకోవాల్సినటువంటి అవసరం ఉంది. ఆ బస్సులకు అయ్యేటువంటి ఖర్చు, అలాగే అదనపు సిబ్బంది వస్తే వాళ్ళకి జీతాలు మళ్ళీ పెరుగుతాయి. సో సంవత్సరానికి ఒక 7-8 కోట్ల రూపాయలు, 7-8 వేల కోట్ల రూపాయలు అదనపు భారం పడే అవకాశం కనిపిస్తోంది డెఫినెట్గా. సో ఎన్ని వందల కోట్ల రూపాయలు మనం అదనంగా వెచ్చించాల్సి ఉన్నా ఎలాంటి ఇబ్బంది లేదు. మహిళలకి మనం హామీ ఇచ్చాం, ఆ హామీని ఎట్టి పరిస్థితుల్లో ఈ ఉగాది నుంచే నిలబెట్టుకోవాలని చెప్పి ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు చాలా సీరియస్గా చెప్పినట్టుగా తెలుస్తుంది. ప్రస్తుతం దానికి తగ్గట్టుగా అధికారులు పనిచేస్తూ ఉన్నారు. ఇక్కడ మనం చూడొచ్చు, ముఖ్యంగా మహిళలకి అంటే ఉచిత బస్సు పథకం అమలు చేయడానికి ఎలాంటి నిబంధనలు ఉంటాయి అంటే ఆయా రాష్ట్ర ప్రభుత్వాలు అమలు చేసినట్టుగానే జీరో టికెట్ విధానం ఉండబోతోంది. జీరో టికెట్ విధానం అంటే మహిళ బస్సు ఎక్కిన తర్వాత వాళ్ళకి జీరో టికెట్ కొట్టే ముందు వాళ్ళు ఒక ఐడి కార్డు చూపించాలి. మిగతా రాష్ట్రాల్లో అమలు చేసినట్టే ఆంధ్రప్రదేశ్ అడ్రస్ ప్రూఫ్తో ఉన్నటువంటి ప్రభుత్వ గుర్తింపు కార్డు ఏదైనా, ఆధార్ కార్డు కావచ్చు, తర్వాత డ్రైవింగ్ లైసెన్స్ కావచ్చు, ఓటర్ ఐడి కార్డు కావచ్చు, ఇట్లా ప్రభుత్వం చేత గుర్తింపు పొందినటువంటి ఏ ఐడి కార్డు చూపించినా సరే వాళ్ళకి, మహిళలకి జీరో టికెట్ అనేది కొడతారు. జీరో టికెట్ ఎందుకు కొడతారంటే, జీరో టికెట్ చేయటం వల్ల ఒక రోజులో రాష్ట్ర వ్యాప్తంగా ఎంతమంది మహిళలు ఎక్కుతూ ఉన్నారు, వారానికి ఎంతమంది అవుతున్నారు, నెలకి ఎంతమంది అవుతున్నారు, సో ప్రభుత్వం మీద ఎంత భారం పడుతుందో తెలుసుకునేటువంటి ప్రయత్నంలో భాగంగా ఈ జీరో టికెట్ ఇస్తారనమాట. ఆర్డినరీ బస్సుల్లో మహిళలకి అవకాశం ఉంటుంది, ఉచితంగా బస్సు ప్రయాణం చేయొచ్చు. తర్వాత పల్లె వెలుగులు చేయొచ్చు, మెట్రో ఎక్స్ప్రెస్. ఈ మూడు బస్సుల్లో ఇంకా సిటీస్లో అయితే కొన్ని సిటీ బస్సులు ఉంటాయి, అందులో ఈ బస్సులు అన్నింటిలో కూడా మహిళలు ఉచితంగా ప్రయాణం చేయొచ్చు అని చెప్పి ఇప్పటికే ఒక నివేదిక ఆల్రెడీ వచ్చేసింది. సో ప్రభుత్వం మీద పడే భారం, దీన్ని ఏ విధంగా సార్ట్అవుట్ చేయాలి, ఎంత బడ్జెట్లో ఈ ఉచిత బస్సు పథకం అమల్లోకి వచ్చిన తర్వాత ఇంకా ఎన్ని కోట్ల రూపాయలు మనం రిలీజ్ చేయాలి, ఉద్యోగులకు కూడా మనమే పేమెంట్ చేస్తాం కాబట్టి ఇంకా అదనంగా ఎంతవరకు మనం పేమెంట్ చేయాలి, ఎన్ని వేల కోట్ల భారం పడుతుంది. సో దీనికోసమే ఇంత అధ్యయనం కోసం ఈ క్యాబినెట్ సబ్ కమిటీ అనేది ఏర్పాటు చేసినటువంటి పరిస్థితి ఉంది. చంద్రబాబు నాయుడు గారు మన క్యాబినెట్లో చర్చ జరిగినప్పుడు కూడా చాలా స్పష్టంగా చెప్పారు, ఉగాదికి ఎట్టి పరిస్థితుల్లో పథకం ప్రారంభం కావాల్సిందే, ఎన్ని వేల కోట్ల రూపాయలు ఖర్చు అయినా పర్లేదు ఉగాదికి మనం స్టార్ట్ చేద్దామని చెప్పి చాలా స్పష్టంగా అధికారులు కూడా దిశానిర్దేశం చేశారు చంద్రబాబు నాయుడు గారు. మరొక ముఖ్యమైనటువంటి విషయం ఏంటంటే, ఈ ఉచిత బస్సు పథకం ప్రారంభమైన తర్వాత ఎఫెక్ట్ అయ్యే పీపుల్ ఎవరైతే ఉన్నారో, ఆటో డ్రైవర్లు హైదరాబాద్లో ఈ పథకం ప్రారంభమైన తర్వాత ఆందోళన చేశారు. మహిళలందరూ బస్సు ఎక్కేస్తూ ఉన్నారు, కొంతమంది అయినా మహిళలు మా ఆటోలు ఎక్కేవాళ్ళు, మాకు కొంత జీవనోపాధి కలిగి ఉండేది, ఇప్పుడు అది మొత్తం మేము కోల్పోయే పరిస్థితి, ఈ బస్సు ఎందుకు తెచ్చినట్టు ఉచిత బస్సు అని చెప్పి వాళ్ళు గొడవ గొడవ చేసిన పరిస్థితి ఉంది. సో అలాంటి పరిస్థితి ఆంధ్రప్రదేశ్లో వస్తే ఇక్కడ మనం ఏం చేయాలి? ఆటో డ్రైవర్లకు అదనంగా ఆటో డ్రైవర్లు కావచ్చు, క్యాబ్స్ వాళ్ళు కావచ్చు, ఏదైనా ప్రైవేట్ ట్రాన్స్పోర్ట్ చేసుకునే వాళ్ళు ఎఫెక్ట్ అయ్యే పరిస్థితి ఉంటే దాని మీద కూడా మనం అధ్యయనం చేసి వాళ్ళకి నెలకింత అమౌంట్ మనం ఇచ్చే ప్రయత్నం, వాళ్ళు కూడా ఒక ప్రత్యేకమైనటువంటి పథకం ఏమైనా ఇద్దామా? సో వీటన్నింటి మీద ప్రభుత్వం ప్రస్తుతం అధ్యయనం చేస్తుంది. ఇది చాలా సక్సెస్ఫుల్గా, ఎందుకంటే ఇప్పుడు కొన్ని రాష్ట్రాల్లో అమలవుతుంది కాబట్టి దానికంటే బెటర్గా మనం చేద్దామన్న ఆలోచనతో ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు ఉన్నారు. సో డెఫినెట్గా అన్ని వర్గాలని సాటిస్ఫాక్టరీ చేయడానికి ఏవైతే విధానాలు అవలంబించాలో వాటన్నిటిని అమలు చేద్దాం. ఎన్ని వేల కోట్ల భారమైనా సరే మనం భరించి ఇచ్చిన హామీని నిలబెట్టుకుందాం అని చెప్పి ప్రస్తుతం కూటమి ప్రభుత్వం అడుగులు ముందుకేస్తోంది. ఉగాది నుంచి అయితే 100కు 100% ఈ పథకం అమలు కాబోతుంది. అదనపు బస్సులు ఒక 2000 బస్సులు కొంటా ఉన్నారు. అలాగే 10,000 మంది సిబ్బంది కూడా అవసరమవుతూ ఉన్నారు. సో వాళ్ళు కూడా తీసుకుంటా ఉంది. ఈ 2 నెలల్లోనే, ఈ 2 నెలల సమయం ఉంది కాబట్టి ఉగాదికి ఇదంతా సెట్ చేసుకోవాలి కాబట్టి ఆ రకమైనటువంటి కసరత్తు ప్రభుత్వం చేస్తూ ఉంది. సో ఉగాది నుంచి 100కు 100% ఈ పథకం అమలవుతుందన్నమాట. ఇది ఉచిత బస్సు ప్రయాణానికి సంబంధించి మహిళలకు తీసుకొచ్చే ఈ పథకానికి సంబంధించి ఇప్పటివరకు ఉన్నటువంటి సమాచారం. నెక్స్ట్ ప్రభుత్వం ఎంత వేగంగా వీటన్నిటిని సమకూరుస్తుందన్నది కూడా చూడాలి. ఈ వీడియో మీద మీ అభిప్రాయం కామెంట్ రూపంలో తెలియజేయండి. Please subscribe my channel.